సమన్వయం లేని నాయకుల ఇష్టారాజ్యం, కాంట్రాక్టర్ల అవినీతి, అధికారుల లాలుచితో పక్కదారి పట్టిన అభివృద్ధి పనులు.
వనపర్తి మున్సిపాలిటీ పరిధిలో వేసే 50 కోట్లకు పైగా టీయూఎఫ్యూడీసీ నిధులతో చేపట్టిన సీసీ రోడ్లలో అవినీతి అక్రమాలు పలు సాక్ష్యాధారాలతో బయటపెట్టిన అఖిలపక్ష ఐక్యవేదిక నాయకులు. ఈ సందర్భంగా ఐక్యవేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్ మాట్లాడుతూ గత కొద్ది రోజులుగా పట్టణంలో వేస్తున్న సీసీ రోడ్లలో నాణ్యత లేదని ఆయన ఆరోపించారు. అలాగే ఎక్కడ పడితే అక్కడ వేస్తున్నారని, నిబంధనలకు విరుద్ధంగా వారికి కావలసిన చోట వేసుకుంటూ వెళ్తున్నారని, కొన్ని చోట్ల కొందరు చిన్న నాయకులు జేబులు నింపుకుని వేస్తున్నారనేది నిజమని ఆయన అన్నారు. రోడ్డు అవసరం ఉన్నచోట కాకుండా అవసరం లేని చోట వేస్తున్నారని, అధికారుల పర్యవేక్షణ లేదని, మంచి రోడ్లను తీసివేసి మళ్లీ రోడ్డు వేశారని, కోతికి కొబ్బరి చిప్ప ఇచ్చిన చందంగా వీరి వ్యవహారం ఉందని సతీష్ యాదవ్ తెలిపారు. ఈ వ్యవహారం అంతా సీడీఎంఏకు, తెలంగాణ సీఎస్కు, హ్యూమన్ రైట్స్కు, అవినీతి నిరోధక శాఖకు ఫిర్యాదు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సతీష్ యాదవ్, వెంకటేశ్వరులు గౌనికాడి, యాదయ్య కొత్తగల్ల శంకర్, బొడ్డుపల్లి సతీష్, రాజనగరం రామస్వామి, కురుమూర్తి రాము, శ్రీను నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. వనపర్తిలో టఫ్ ఐడిసి నిధులు 50 కోట్ల నిధులు పక్కదారి పడుతున్నాయి, నాసిరకంగా చేస్తున్నారు. కాలువలు 9 ఇంచుల రెండు సైడ్ల 9 ఇంచులు ఉండాలి. ఒక సైడ్ కాలువ కట్టి ఇంకో సైడు గోడకు మెత్తుకుంటూ పోతున్నారు. బాబు రంగసామి మెత్తుకుంటూ పోతున్నారు. ఇక్కడైతే ఊక వదిలిపెట్టారు, మళ్ళీ ఏం చేస్తారో తెలియదు. ఇక్కడ చూడండి, 1 ఇంచు 2 ఇంచు అంటే దానికే మెత్తుకుంటూ పోతున్నారు. ఇట్లా 9 ఇంచులు సీసీ కట్టాలి, లాస్ట్ 1 ఇంచు 2 ఇంచు ఇట్లా చేసుకుంటూ పోయిండ్రు. ఇలాంటి అంటే బిల్లు మాత్రం మొత్తం చేసుకుంటారు వీళ్ళు. మొత్తం వనపర్తి మొత్తం ఇట్లే నాసిరకంగా ఉంది. 50 కోట్ల నిధులు వచ్చేసి చాలా ఘోరంగా అవినీతి పాల్పడుతున్నారు. కనుక వెంటనే కలెక్టర్ గారు మళ్ళీ ఎమ్మెల్యే గారికి ఏమైనా ఉందా లేదా, ఆయన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉందా లేదా తెలియదు. మీరు ముందరికి రావాలి. ఎమ్మెల్యే గారు కూడా వచ్చి ఈ బిల్లులన్నీ ఆపండి, వీళ్ళకు ఉన్న బిల్లులు మొత్తం ఆపాలని కోరుతూ ఇలాంటి పనులు వనపర్తిలో బంద్ చేయాలి. ఇంకోటి నాసిరకంగా ఓన్లీ డస్ట్ తోటి కడుతున్నారు. ఇంత నాసిరకంగా ఎప్పుడు చూడలే నేను. ఈ వర్క్స్ వెంబడి ఆపేసి వెంబడి అన్ని ఎస్టిమేట్లు ఎక్కడ లేని తోటి వేస్తున్నారని ఒకటి ఉంది. కనుక వనపర్తి మొత్తం ఇష్టానుసారంగా ఇస్తున్న ఈ పనులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. అఖిలపక్ష ఐక్యవేదిక వనపర్తి.